Nellore నగరంలోని స్థానిక ప్రగతి నగర్ ఏ బ్లాక్ నందు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, పీసీసీ మెంబర్, nellore జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు తలారి బాల సుధాకర్ ఆధ్వర్యంలో ముందస్తు క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు, పేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ నిర్వహించి తదనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సాల్వేషన్ ఆర్మీ చర్చికి చెందిన డివిజన్ కమాండర్ జోసెఫ్, సుశీల, పాస్టర్లు ప్రశాంత్, జ్యోతి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తలారి బాల సుధాకర్ కుటుంబ సభ్యులు, కుమార్తెలు, అల్లుళ్ళు, సోదరులు సహకరించారు. ఈ సందర్భంగా బాల సుధాకర్ మాట్లాడుతూ గత 25 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ తెలియజేశారు.
బాలుణ్ణి ఆరాధించారు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తును నమ్మిన బిడ్డలారా, క్రీస్తు జనముగా ఉన్న మనం, దేవుని ప్రజలముగా ఉన్న మనం, ఈ ఉన్నత వర్గము, ఈ జ్ఞానులకు కలిగిన లక్షణాలు, జ్ఞానులు చేసిన పనులు మన జీవితాలలో, మన క్రైస్తవ జీవితంలో, మన భక్తి విశ్వాస జీవితంలో.
నీకు స్తోత్రమాంచు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. క్యాండిల్ అందరం చేతులు పైకెత్తి చూపిద్దాం ఒకసారి. నీ పవిత్ర జన్మ మీ వేళ స్తోత్రము నార్పి నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. శ్రీ దూతలారా ఉత్సాహ.
ఇలా త్రోవ చూపింది. నిశీధి రాత్రిలో నిజ దేవుడు పుట్టాడని, నిత్య రాజ్యము చేర్చుటకై రక్షకుడు దయించాడని, జగమంతటా జయకేతనమై సాక్షిగా నిలచింది.
ఇక సంతోషమే మహదానందమే జగమంతా పండుగ, ఇక ఉల్లాసమే ఎంతో.
సంవత్సరపు క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకుని ఈరోజు తలారి బాల సుధాకర్ గారు, మాజీ కార్పొరేటర్ గారి కుటుంబం దగ్గర క్రిస్మస్ వేడుకలను ఘనముగా జరుపుకొని ఉన్నాం. తదుపరి క్రిస్మస్ను పురస్కరించుకుని అనేక మంది స్త్రీ పురుషులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేయటం జరిగింది. ఈ ప్రేమ విందును కూడా తలారి బాలసుధాకర్ గారు ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ కూడా nellore జిల్లాలో ఉన్న ప్రజలందరూ నూతన సంవత్సరపు దీవెనలు, క్రిస్మస్ సంతోషము సమృద్ధిగా పొందుకోవాలని, క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ, సమాధానాలు, శాంతితో వారు జీవించాలని దేవుని సేవకునిగా, రక్షణ సైన్య మండల నాయకులుగా నా యొక్క ప్రార్థన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ అందరికీ 2025 సంవత్సరపు క్రిస్మస్ దీవెనలు, సంతోషం, సమాధానం మీ కుటుంబాలకు మెండుగా కలగాలని నా ప్రార్థన.
ఈరోజు ప్రీ క్రిస్మస్ వేడుకలు nellore ప్రగతి నగర్ ఏ బ్లాక్ నందు బాల సుధాకర్ గృహమునందు ఏర్పాటు చేశాం. నా పేరు టి బాల సుధాకర్, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యుడు, nellore జిల్లా కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంటు, మాజీ కార్పొరేటర్ అయిన నేను ప్రతి ఏడాది 2000 నుంచి 2005 దాకా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అందరికీ తెలుసు, మన పత్రికా విలేకరులకు కానీ, మన అందరూ ప్రింట్ మీడియాకి కానీ, మా ఫోటోగ్రాఫర్లకు కానీ అందరికీ తెలుసు నా విషయం. అలాంటి దేవుడు నాకు నిజంగా గొప్ప మనసు ఇచ్చాడు, మంచి మార్గం. మాకు డబ్బుండి చేయటం కాదు ఇది, డబ్బు లేకుండా నా అల్లుళ్ళు, మా కుమార్తెలు అందరూ కలిసి మేమంతా ప్రతి ఏడా ప్రతిసారి నేను చేసేవాడిని. ఈసారి మా అల్లుళ్ళు ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేశారు. ముందుగా మా డివిజనల్ కమాండర్ గారు జోసఫ్ గారికి, సుశీలమ్మ గారికి, మా సెంట్రల్ ఆఫీసరు అమ్మగారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఏడాది ఈ కార్యక్రమం చేస్తూనే ఉంటాం. దేవుడు మాకు ఒక వెలుగు ఇచ్చాడు. క్యాండిల్స్ అంటే వెలుగు. వెలుగు ఈ ప్రపంచాలన్న దేశాల్లో కూడా వెలుగును ప్రసాదించాడు. ఆ మహా దేవుడైన యేసు క్రీస్తుకి మనసారా మాకు ఆశీర్వాదాలు ఇచ్చి మమ్మల్ని ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను. క్రిస్మస్ అందరికీ, క్రిస్మస్ nellore టౌను, nellore జిల్లా క్రిస్మస్ సోదరులందరికీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు. రేపు 25వ తేదీ ప్రత్యేకంగా వాళ్ళకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.